Welcome to E T V focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఆటో డ్రైవర్లకు చంద్రబాబు నాయుడు గారు ఒక గుడ్ న్యూస్ చెప్పారని కూడా చెప్పుకోవచ్చు. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతుంది. ఈ సందర్భంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరిట నిర్వహించినటువంటి కార్యక్రమం సక్సెస్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పలు అంశాలపైన క్లారిటీ అంటే క్లారిటీ కూడా ఇచ్చింది కూటమి ప్రభుత్వం. అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతున్నటువంటి క్రమంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి రికార్డు స్థాయిలో కూడా జనాలు హాజరయ్యారు. అందులోనూ రాయలసీమ సత్తా చాటారు. రాయలసీమ అంటేనే ముందుగా మనందరికీ గుర్తొచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే అక్కడ రాయలసీమలో దివంగత ముఖ్యమంత్రిగా అయినటువంటి రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి అక్కడ గట్టు అంటే గట్టి పట్టు కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం సీఎం చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు చెందినటువంటి వ్యక్తి అయినా కానీ తనకంటూ ఒక ముద్ర చాటుకుంటూ వస్తుంది. కానీ వైఎస్ కుటుంబం పక్కాగా రాయలసీమ వాసి అనే ముద్ర అయితే చాలా బలంగా ఉంది. ఎందుకంటే అటువంటి కుటుంబం అంటే రాజశేఖర్ రెడ్డి కుటుంబం ఆధిపత్యం ఉన్నటువంటి రాయలసీమలో ఆ ఆధిపత్యాన్ని చాటుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఆ ఆధిపత్యాన్ని కూడా చాటుకుంటూ ముందుకు వచ్చింది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే యాభై రెండు అసెంబ్లీ సీట్లు ఉన్నటువంటి రాయలసీమలో నలభై ఐదు సీట్లను సొంతం చేసుకుంది కూటమి ప్రభుత్వం. కేవలం ఏడు స్థానాలకు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితం చేసింది. అయితే పదిహేను నెలల పాలనలో తనకంటూ ఒక ముద్రను చాటుకుంటూ వచ్చింది కూటమి ప్రభుత్వం. అందుకే అనంతపురం సభకు ఆ సభను కూడా ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కూటమి ప్రభుత్వం. అయితే కూటమి ప్రభుత్వం ప్రతికూల అంశాలను అనుకూలమైనటువంటి అంశాలను మార్చుకోవాలని చూసింది. అయితే అనుకూలంగా మార్చుకోవాలి, ప్రతికూలమైనటువంటి అంశాలను కూడా అనుకూలంగా మార్చుకోవాలని చూస్తుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ దానిని తిప్పి కొట్టింది. ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పైన పూర్తిగా నమ్మకం ప్రకటించేశారు. కాబట్టి మరోవైపు ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్ సైతం కూటమి ప్రభుత్వం నిర్ణయం పైన కూడా హర్షం వ్యక్తం చేస్తూ చేసినటువంటి ప్రకటనలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవన్నీ కూడా ప్రాధాన్యత కూడా సంతరించుకున్నాయి. ముఖ్యంగా ఆర్టీసీలో ఉచిత ప్రయాణం నేపథ్యంలో కావచ్చు, కూటమి ప్రభుత్వం తన మేనిఫెస్టో అంటే తన మేనిఫెస్టోలో మహిళలకు ఉచితం ఆర్టీసీ ప్రయాణ పథకం ప్రకటించిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అలాగే ఏపీఎస్ ఆర్టీసీలో ఐదు రకాల బస్సులకు మహిళలకు ఉచిత ప్రయాణం అందుతుంది. ఏపీ వ్యాప్తంగా ఈ పథకం పైన సానుకూలతను వ్యక్తం అవుతుంది.
మహిళలు పెద్ద ఎత్తున ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పథకం పైన ఎన్నో రకాల ప్రచారం చేసినా అది ప్రజలు నమ్మడం లేదు. అయితే ఈ పథకంలో ఆటో డ్రైవర్లతో పాటు ప్రైవేటు వాహనాలకు నష్టం కలుగుతుందని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. గతంలో ఆటో డ్రైవర్లకు అమలు చేసినటువంటి వాహన మిత్ర పథకం గురించి కూడా ప్రస్తావిస్తుంది. ఇటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం పైన రకరకాలైనటువంటి ప్రచారాలు జరుగుతున్నాయి. దానిపైన ఫుల్ క్లారిటీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. తెరపైకి వాహన మిత్ర పథకం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వాహన మిత్ర పథకం కింద ప్రతి ఆటో డ్రైవరు యజమానికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ప్రోత్సాహం కింద అందించిన సంగతిని కూడా మనందరికీ తెలిసిందే. అయితే అప్పట్లో ఈ పథకం భిన్న స్ప అంటే భిన్నంగా ఈ పథకానికి సంబంధించి కూడా స్పందన వినబడింది. కానీ ఇప్పుడు ఆర్టీసీలో మహిళలకి ఉచిత ప్రయాణ పథకం అమలు చేస్తుండడంతో ప్రైవేటు వాహనాలకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలుగా మారింది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ప్రైవేటు వాహనాలకు ఆధారపడేటువంటి మహిళలు ఎప్పుడైతే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పించడం జరిగిందో ఇప్పుడు ఎక్కువగా అటువైపు మొగ్గు చూపుతున్నారు మహిళలు, ఎందుకంటే ఉచితం కాబట్టి. అదే సమయంలో ఆటోలతో పాటుగా ప్రైవేటు వాహనాలు ఆదరణ కూడా తగ్గింది. మరోవైపు ఆటో డ్రైవర్లు వాహనమిత్ర పథకం అందకుండా పోయింది. ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం పథకం అమలు చేస్తుండడంతో విపక్షాలు ఆటో డ్రైవర్లు ఒక ప్రచారాస్త్రంగా కూడా మారాయి. ఉచిత ప్రయాణం పథకంతో ఆటో డ్రైవర్లు ఉపాధి లేకుండా పోయిందని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేయడం ప్రారంభించింది. దీంతో ఇక్కడ కూటమి ప్రభుత్వం పైన ఒత్తిడి పెరిగింది. అందుకే దసరా నుంచి కూడా ఆటో డ్రైవర్లకు నగదు సాయం చేయాలని కూడా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నిర్ణయించింది. వాస్తవానికి ఏంటంటే ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం పథకం అమలు చేసిన క్రమంలోనే ఆటో డ్రైవర్లకు సంబంధించి కూడా ఏదో ఒక ఆర్థిక సాయం చేయాలని కూడా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. దీనిపైన అధ్యయనం చేయాలని కూడా అధికారులను ఆదేశించారు కూడా. ఈరోజు అనంతపురంలో కూటమి ప్రభుత్వం సభ ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్ కావడం, ఆ సందర్భంగా దసరా నుంచి కూడా ఆటో డ్రైవర్లకు నగదు సాయం చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. అదే విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రకటించారు కూడా. ఈ పథకానికి సంబంధించి ఒకటి రెండు రోజుల్లో మార్గదర్శకాలు విడుదలయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. మొత్తానికి ఇక్కడ చూసినట్లయితే ఆటో డ్రైవర్లకు ఒక ఉపశమనం కలిగిస్తూ కూటమి ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం విశేషంగా చెప్పుకోవచ్చు. మరి ఆటో డ్రైవర్లకు ఈ పదిహేను వేల రూపాయలు ఇవ్వడం పైన మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే మన బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.